Hi all, welcome back to our channel. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ హ్యాపీ ఉగాది. అండ్ ఈ సంవత్సరం మీరు అనుకున్నవన్నీ జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మీ పండుగ ఎలా జరుపుకున్నారో నాకు కామెంట్ చేయండి. అండ్ ఈ సంవత్సరం నేను ఒక కొత్త యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. సో నాకు అది మంచిగా అవ్వాలని చెప్పేసి మీ బ్లెస్సింగ్స్ ఇవ్వండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. అండ్ నేను కొంచెం మూడ్ ఆఫ్లో ఉన్నాను. ఎందుకు అని అంటే నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి ఒక టూ మంత్స్ అవుతుంది. టూ మంత్స్ నాకు సబ్స్క్రైబర్స్ రావట్లేదు అని చెప్పేసి చాలా డల్ అయిపోయాను నేను. బట్ నాకు నా ఫ్యామిలీ బాగా సపోర్ట్ చేశారు. లైక్ నువ్వు ఇప్పుడే కదా స్టార్ట్ చేసింది యూట్యూబ్ ఛానల్, కొంచెం టైం పడుతుందిలే, ఎందుకంత మూడ్ ఆఫ్ అవుతున్నావు, నీకన్నా ముందు స్టార్ట్ చేసి వన్ ఇయర్ నుంచి వెయిట్ చేసే వాళ్ళు ఉన్నారు కదా, నువ్వు టూ మంత్స్కే ఇలా డీల్ అయిపోతే ఎట్లా, కొంచెం యాక్టివ్గా ఉండు, బాధపడకు, ఉండు, వాళ్ళే వస్తూ ఉంటారని చెప్పేసి. బట్ నాకు ఎక్కడనో హోప్ ఉంది, ఈ ఉగాది నుంచి అన్నా కొంచెం సబ్స్క్రైబర్స్ వస్తారు నాకు కూడా, నేను కూడా కొంచెం వీడియోస్ మంచి తీయాలి అని చెప్పేసి. బట్ ఏం చేద్దాం, నాకు వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరు. నేనే తీసుకోవాలంటే కొంచెం ఎలాంటి ప్రాపర్టీస్ ఏం లేవు కాబట్టి కొంచెం టైం పడుతుంది నాకు వీడియోస్ తీయడానికి. అండ్ ఎలాంటి కంటెంట్ తీయాలో నాకు కొంచెం డీలా మీద ఉండమాట నేను కొన్ని రోజులు. ఆ తర్వాతకి కొంచెం ఇంప్రూవ్ అయ్యాను ఇప్పుడు ఇప్పుడు నేను వీడియోస్ తీయడంలో. సో అలా అని చెప్పేసి ఈరోజు ఉగాదికి ఫుల్ వీడియో తీద్దామని చెప్పేసి స్టార్ట్ చేశాను. సో నేనైతే ఇలా పూజ కంప్లీట్ చేసుకుంటాను అన్నమాట పండుగ కాబట్టి. మా మమ్మీ లేదు ఇంట్లో నాకు హెల్ప్ చేయడానికి ఈరోజు. సో నేనే కాబట్టి అంత ఫాస్ట్ ఫాస్ట్గా పండగ పూజ చేసుకుంటున్నాను. ఎందుకంటే మా మమ్మీ వర్క్ వెళ్ళారు ఈరోజు, పండగ పూటకు మా అమ్మ వర్క్ వెళ్ళింది. సో అలా అని చెప్పేసి నేను ఒక్కదాని అనేసి పూజ చేసుకోవడం కంప్లీట్ అయిపోయింది. అండ్ టిఫిన్ చేయలేదు నేను, ఇంకా ట్వెల్వ్ థర్టీ అట్లా అవుతుంది. సో ఫాస్ట్ ఫాస్ట్గా టిఫిన్ చేసేసి మా అమ్మ పనికి ఎట్లా నాకు పని చెప్పే పోయింది చూడండి. సో బచ్చాలకు కావాల్సినవి అన్నీ ఐటమ్స్ అన్నీ రెడీ చేసి పెట్టి నేను వచ్చినాక బచ్చాలు చేస్తాను అని చెప్పింది. సో అలా అని చెప్పేసి కుక్కర్లో పప్పు అయితే ఉడకబెడుతున్నాను. ఆ లోపు నేను రెడీ అవుదామని చెప్పేసి రెడీ అవుతున్నాను. Because పండగ కదా, రెడీ కాకుండా ఉంటే బాగుంటుందని చెప్పేసి. అందులో నేను ఫస్ట్ టైం ఇలా ఇంట్లో ఉన్నప్పుడు నేను ఏ పండగకి నేను రెడీ అవ్వను, మామూలుగానే ఉంటాను. ఫర్ the first time నేను పండగకి హాఫ్ సారీ కట్టుకున్నాను. సో కొంచెం రెడీ అవుదామని చెప్పేసి అలా అని రెడీ అయ్యాను. సో నేను గెట్ రెడీ విత్ మీ వీడియోగా తీసాను, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా అమ్మ వచ్చేసింది అండ్ ఇంకా మేము వంటలు స్టార్ట్ చేసాము. మా అమ్మ రెడీ అయిపోయినాక సో మా అమ్మ తిట్టింది ఏంటి అని అంటే, పూర్ణము వాటర్ వాటర్ చేశాను నేను కొంచెం అని చెప్పేసి. సో అలా అని చెప్పి నన్ను తిడుతుంది మా అమ్మ. But end of the day మా అమ్మ దాన్ని ఎందుకు చేసి గట్టిగా చేస్తుంది అనుకోండి, బట్ తిట్టాలని చెప్పేసి మా అమ్మ అట్లా తిట్టిందనమాట. ఆ తర్వాతకి మా అమ్మ బచ్చాలు బాగా చేస్తుంది ఆంధ్ర స్టైల్లో. మీన్స్ ఆంధ్రాలో ఎట్లా చేస్తారంటే సన్నగా చేస్తారు, అవి చపాతీలాగా చేస్తారనమాట. సో మా అమ్మ అలా బాగా చేస్తుంది అనమాట. సో అలా చేయమంటే అలా చేస్తుంది నా కోసం అని. అండ్ నాకు బచ్చాల కన్నా పూర్ణమే బాగా ఇష్టము. మా అమ్మ ఎండ్ ఆఫ్ the day కొంచెం నాకు నా కోసమని కొంచెమన్నా పూర్ణం ఉంచుతుంది. సో మీకు పూర్ణం ఇష్టమా బచ్చాలు ఇష్టమా కామెంట్ చేయండి. అండ్ మీకు ఒకవేళ నా వీడియోస్ నాకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో మీరు చేసే సబ్స్క్రైబ్ వల్ల నేను కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాను అండ్ కొంచెం మోటివేట్ అవుతాను అనమాట. So thank you.